రౌడీ షీటర్లు చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొనకుండా వారిలో అవగాహన కల్పించి చట్టబద్ధంగా జీవించేందుకు గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ వినూత్న కార్యక్రమం ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. మీరు ఈ మధ్యకాలంలో రౌడీ షీటర్ల ఇంటికి నేరుగా వెళ్తున్నారు. అంటే ఈ నేరుగా వెళ్ళడం వెనుక ఉద్దేశం ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు? రౌడీ షీటర్ల కుటుంబ సభ్యుల నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది?
ఓకే, అంటే ఈ రౌడీ షీటర్లో ఇంటికి వెళ్ళడం అనేది అబ్జెక్టివ్స్ ఒక రెండు అబ్జెక్టివ్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే నిజంగానే రౌడీ షీటరు ఇప్పుడు ప్రజెంట్లో ఏమి చేస్తున్నారు, వాళ్ళు ఎప్పుడు కేసు ఉండేది, ఇప్పుడు వాళ్ళు పోలీస్ స్టేషన్ కౌన్సిలింగ్కి ప్రాపర్గా వస్తున్నారా, ఇప్పుడు ఉన్న ఏరియాలో ఎలాగ జీవిస్తున్నారు, మళ్ళీ ఆ రౌడీజంని కంటిన్యూ చేస్తున్నారా లేదా అనేది కింద స్థాయి అధికారులు కాకుండా నా లెవెల్లో కూడా తెలియాలి. గ్రౌండ్ లెవెల్ ఏం జరుగుతుందో తెలుసుకోవడం అనేది ఫస్ట్ మోటివ్. రెండవది మోటివ్ ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వాళ్ళకి కూడా అర్థమవుతాయి వాళ్ళు ఎలాంటి రౌడీజంలో ఇన్వాల్వ్ అవుతున్నారు, ఎంత సీరియస్ ప్రాబ్లంలో ఉన్నారనేది వాళ్ళు తల్లిదండ్రులకు కానీ ఈవెన్ వాళ్ళు భార్య పిల్లలకు కానీ తెలియకుండానే చాలామంది ఈ రౌడీ బిహేవియర్లో కొనసాగిస్తున్నారు. కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా దృష్టిలో ఉందంటే రేపు మన పోలీస్ ఎలాంటి యాక్షన్ తీసుకున్నప్పుడు కూడా వాళ్ళు సపోర్ట్ కూడా పోలీస్కి ఉంటాయన్న ఉద్దేశం. ఈ రెండు మోటివ్ కోసం నేనే గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి కొన్ని రౌడీ షీటర్స్ వాళ్ళు ఉన్న ఏరియాలో కానీ వాళ్ళ ఇల్లుని కానీ అక్కడ ఉన్న ప్రజలతో పాటు కానీ వాళ్ళు ప్రజల ద్వారా కూడా మనకు చాలా విషయాలు తెలుస్తాయి. మళ్ళీ ఈ వ్యక్తి ఎవరైనా పక్కన వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారా, వీళ్ళతో పాటు అసోసియేట్స్గా ఇంకా నలుగురు ఐదుగురు తయారవుతున్నారా, ఇలాంటి యాంగిల్ కూడా తెలుసుకోవడానికి కోసం మనం పర్సనల్గా వాళ్ళు ఏరియాని కానీ ఇంటిని కానీ విజిట్ చేస్తున్నాం.
సార్ అంటే ప్రధానంగా చూస్తే మీకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, ఎస్బీ ఉంటుంది, అదేవిధంగా రౌడీ షీటర్లు కూడా స్టేషన్కి రావాల్సి ఉంటుంది, సర్టెన్ టైంలో వచ్చి సంతకాలు చేయాల్సి ఉంటుంది, వాళ్ళకి అవగాహన కార్యక్రమాలు, ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఎస్పీ నేరుగా ఇంటడం వల్ల ఏంటి లాభం, ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఎందుకు, అంటే వైఫల్యం ఏమైనా, పోలీసుల వైఫల్యం ఏమైనా కనిపిస్తుందా మీకు?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి ప్రతి వారం కానీ 15 రోజులకు ఒకసారి కానీ ఆ రౌడీ షీటర్స్ ఎవరున్నారో వాళ్ళు వచ్చి అటెండెన్స్ తీసుకున్న తర్వాత వాళ్ళు కౌన్సిలింగ్ ఇవ్వడము ఇదన్నీ రొటేషన్గా జరుగుతుంటాయి. కాకపోతే ఏంటంటే ఎంతమంది రౌడీ షీటర్స్ రెగ్యులర్గా పోలీస్ స్టేషన్కి వస్తున్నారు, ఎంతమంది రౌడీ షీటర్స్ పోలీస్ స్టేషన్కి రావట్లేదు, రాన వాళ్ళు ఏదైనా రౌడీయిజంలో ఇన్వాల్వ్ అవుతున్నారా లేదా, రీజన్ ఏంటి అనేది అన్నీ కూడా మన గ్రౌండ్ లెవెల్కి వెళ్ళకున్నప్పుడు మనకు తెలియడానికి స్కోప్ తక్కువ ఉంటాయి. యాక్చువల్లీ ఇది గ్రౌండ్ లెవెల్కి వెళ్ళడం వల్ల ఒక ఎస్హెచ్ఓకి, ఎస్డిపిఓకి, ఒక ఎస్పీకి మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఏమి జరుగుతున్నది క్లారిటీ వస్తాయి. కాబట్టి కింద లెవెల్ ఫంక్షనింగ్ కూడా ఇంకా బెటర్ అవుతాయన్న ఉద్దేశంతో పాటు నేను కింద లెవెల్.
సార్ అంటే ఇప్పుడు ప్రధానంగా తెనాలిలో జరిగిన ఇన్సిడెంట్స్ కావచ్చు, మొన్న ఓల్డ్ గుంటూరులో జరిగిన ఇన్సిడెంట్లు, అంటే ఒక మర్డర్ కేసులో కావచ్చు, ప్రధానంగా రౌడీ షీటర్లే ఇన్వాల్వ్ అయ్యారు. అందుకని అంటే వీళ్ళ మీద ఏమైనా విజిలెన్స్, అంటే పోలీస్ విజిలెన్స్ ఏమైనా తగ్గిందనుకోవాలా?
అంటే అలాంటివి ఏమీ లేదు. అంటే మనకి ఇప్పుడు నేను వచ్చి 10 నెలలు అవుతుంది.
హార్డ్లీ ఒక 7 to 8 incidents rowdy sheets ఉన్న వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. అది కూడా ఒక తాగేసిన తర్వాత ఆ మత్తులో, తాగేసిన మత్తులో కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతాయి కానీ ప్లాన్ చేసి కానీ అలాంటి జరిగిన ఇన్సిడెంట్స్ హార్డ్లీ 1 or 2 చెప్పచ్చు. అంటే మన గుంటూరులాగా కొన్ని సెన్సిటివ్ డిస్ట్రిక్ట్లో 1 or 2 incidents sometimes police దృష్టి ఉన్నప్పుడు కూడా తాగి ఉండడం వల్ల కూడా ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల కొన్ని జరుగుతాయి. జరిగినప్పుడు కూడా వాళ్ళ పైన రౌడీ షీటర్ ఉంది కాబట్టి అది మనం రౌడీ షీటర్ని మానిటరింగ్ని లోపం ఉందన్నట్టు మనం ప్రొజెక్ట్ చేస్తున్నాం. కానీ ఇది ఆ జనంలో జరుగుతున్న ఒక స్పొరాడిక్గా జరుగుతున్న ఇన్సిడెంట్ కానీ మన దగ్గర ప్లాన్ చేసి జరిగిన ఇన్సిడెంట్ అనేది పెద్దదిగా ఏమీ లేదు యాక్చువల్లీ. కాబట్టి లోపాలు ఉన్నట్టు నేను చెప్పను. కాకపోతే ఎప్పుడు కూడా ఒక ఇంప్రూవ్మెంట్కి స్కోప్ ఎప్పుడు ఉంటాయి. సో ఆ స్కోప్ని, ఆ చిన్న చిన్న గ్యాప్ని కూడా ఫిల్అప్ చేయాలనే ఉద్దేశంతో పాటు మనం ఈ ప్లాన్ చేయడం.
అంటే పోలీసుల వద్ద ఉన్న ఒక పెద్ద వెపన్ పీడీ యాక్ట్. ఇప్పటి వరకు రౌడీ షీటర్లు గుంటూరు జిల్లాలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది మీద పీడీ యాక్ట్ పెట్టారు, రేపు ఫ్యూచర్లో ఇంకా ఎవరి మీదన్నా పెట్టబోతున్నారా?
టోటలీ మనకి ఆల్రెడీ నేను వచ్చిన తర్వాత, నేను రావడానికి ముందు కూడా ఒక 10 పీడీ యాక్ట్ ఈ ganja and as well as rowdyism పైన 10 పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. నేను వచ్చిన తర్వాత 3 పీడీ యాక్ట్ ఎగ్జిక్యూట్ చేశాము. ఇంకొక 4 పీడీ యాక్ట్ కలెక్టరేట్లో ఉంది. ఇంకొక 3 పీడీ యాక్ట్ మనం రెడీ చేస్తున్నాం. అంటే దాదాపు ఒక 10 పీడీ యాక్ట్ మన ఆల్మోస్ట్ ఎగ్జిక్యూట్ చేస్తున్న స్టేజ్లో ఉన్నాయి. ఇది కాకుండా మనకి ఒక 167 రౌడీ షీటర్స్ని మనం సెలెక్ట్ చేసాము. వాళ్ళ పైన ఉన్న కేసెస్ని కూడా త్వరగా జరిపించి వాళ్ళకి కన్విక్షన్ కూడా త్వరగా తీసుకుని రావాలి. పీడీ యాక్ట్ పెట్టడము, తర్వాత వాళ్ళని ఫర్దర్గా ఆ అసాంఘిక కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవ్వకుండా బైండ్ ఓవర్, అంటే మనకి సెక్యూరిటీ బైండ్ ఓవర్ అంటాం. సెక్యూరిటీ బైండ్ ఓవర్ చేసినప్పుడు వాళ్ళు అమౌంట్తో పాటు బైండ్ ఓవర్ చేయడం, వాళ్ళకి ఒకవేళ బెయిల్లో వచ్చున్నారంటే బెయిల్ని క్యాన్సిల్ చేయించడము, తర్వాత నగర పరిష్కరణ అంటారు ఎక్స్టర్న్మెంట్ యాక్ట్, అది కూడా పెట్టించడం అని చెప్పేసి ఈ 167 రౌడీ షీటర్స్ పైన మనం ప్రైమరీ ఫోకస్ పెట్టుకుంటున్నాము. ఆ ప్రాసెస్ కూడా జరుగుతుంది.
అంటే ఇవాళ ప్రధానంగా చూసుకున్నట్టయితే మన తెనాలిలో మండల ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ కూడా కొంత ఫైన్ విధించి రౌడీ షీటర్ మీద అతన్ని కూడా జైలుకి పంపించడం జరిగింది. అంటే ఒక పోలీస్ కాకుండా రెవెన్యూలో ఎవరైతే మెజిస్ట్రేట్ స్థాయిలో ఉన్నారో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయబోతున్నారా? ఎందుకు అటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి?
అంటే మనకి జనరలీ సెక్యూరిటీ బైండ్ ఓవర్ అనేది మనం ఆన్ పేపర్ కాకుండా, అంటే మనం ఇప్పుడు పాత 107 సిఆర్పిసి ప్రకారము మనం బైండ్ ఓవర్ అంటాము. ఇప్పుడు 126 బిఎన్ఎస్ కొత్తదికి వచ్చింది. ఇప్పుడు బైండ్ ఓవర్ చేస్తున్నప్పుడు ఏంటంటే వాళ్ళు ఇంకొక క్రైమ్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు అన్నది దాని ఉద్దేశం. కానీ ఏం చేస్తారంటే మళ్ళీ ఇంకో క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతారు. ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ అమౌంట్ ఒక 3 lakhs 4 lakhs, మేము ఇప్పుడు అన్నీ కూడా 5 lakhsకి బైండ్ ఓవర్ చేస్తున్నాము, అమౌంట్ తక్కువ కాకుండా. అంటే 5 lakhs ఖచ్చితంగా వాళ్ళు పే చేయాలి. పే చేయకపోయినప్పుడు ఆల్టర్నేటివ్ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్కి పవర్ ఉందంటే వాళ్ళని రిమాండ్ చేయడానికి పవర్స్ ఉన్నాయి. అది ఎగ్జిక్యూట్ చేస్తారంటే కమింగ్ డేస్లో ఇది అంటే మామూలుగా బైండ్ ఓవర్ అనేది మియర్ పేపర్ కాకుండా ఫీల్డ్ లెవెల్లో ఎగ్జిక్యూట్ అయిందంటే it is known as a preventive measure. దీనికి పేరు వాళ్ళు గుడ్ బిహేవియర్ ఉండాలన్నందుగాన ఒక ప్రివెంటివ్ మెషర్గా ఈ సెక్షన్స్ ఉపయోగపడుతున్నాయి. కాబట్టి చాలా కంట్రోల్ రావడానికి ఖచ్చితంగా ఇది సక్సెస్ఫుల్గా చేయాలి. దానికి అదర్ డిపార్ట్మెంట్ సపోర్ట్ కూడా కావాలి.
అంటే ఇటువంటివి చేస్తున్నప్పుడు, అంటే ఆర్థికపరమైన అంశాల్లో ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ రౌడీ షీటర్ కాకుండా ఆ రౌడీ షీటీ కుటుంబ సభ్యులకు కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అటువంటప్పుడు ఆ కుటుంబ సభ్యుల నుంచి మీకు ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది?
అదే ఇప్పుడు మేము పర్సనల్గా నేను వెళ్ళి ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు ఈవెన్ కుటుంబ సభ్యులు మాట కూడా, ఈవెన్ తల్లిదండ్రుల మాట కానీ భార్య మాట కూడా వినకుండా ఒక 10 మందిలో ముగ్గురు నలుగురు ఉన్నారు. రిమైనింగ్ అందరూ కూడా కుటుంబానికి కోసం మారిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఎవరెవరు ఇంకా మాట వినకుండా ఉన్నారో వాళ్ళకి మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఎంత దూరం మనం పోలీస్ దీంట్లో సీరియస్గా ఉన్నామన్నది వాళ్ళ ముందే కన్వే చేయడం జరుగుతుంది. దీనివల్ల ఫ్యామిలీ నుంచి కూడా వాళ్ళకి కొన్ని ప్రెషర్ వస్తాయి కాబట్టి మారడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అంటే ఇంకా ముందుకు ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళబోతున్నారు?
ఇప్పుడు తెనాలి, అరండల్పేట అంటే వెస్ట్ సబ్ డివిజన్స్ కొన్ని కనెక్ట్ చేయడం అనేది ఇప్పుడు ఇంకా ఓల్డ్ గుంటూరు అంటే ఎవ్రీ 2 days 3 డేస్కి ఒకసారి ఈవినింగ్ ఇలాంటి ఏరియాస్ విజిట్ చేస్తూ రౌడీ షీట్ ప్రతి ఒక్కరిని కూడా టచ్ చేయాలని నాకు ప్లానింగ్ ఉంది. కమింగ్ డేస్లో మన గుంటూరులో రౌడీయిజం రిలేటెడ్గా ఈవెన్ జరుగుతున్న చిన్న చిన్న ఇన్సిడెంట్స్ కూడా జరగకుండా చేయాలని నాకు ఉద్దేశం.
ఇది పరిస్థితి. ముఖ్యంగా చెప్తుంది ఏంటంటే క్షేత్రస్థాయిలో రౌడీ షీటర్స్ ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి వాళ్ళలో మార్పు తీసుకొచ్చేందుకు, ముఖ్యంగా రౌడీ షీటర్లు ఏదైతే చట్ట విరుద్ధమైన కార్యకలాపాల్లో పాల్గొంటున్నారో వాటన్నిటిలో కూడా మార్పు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నామని చెప్పి ఎస్పీ సతీష్ కుమార్ అంటున్నారు. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9 Guntur.